హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కూటమి ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పిందండి. సో నేరుగా వారి ఖాతాలలోకి డబ్బులతో విడుదల చేయబోతున్నారు. సో దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఐదు జిల్లాలలో ఈ యొక్క మహిళలందరినీ కూడా డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఆరు వేల కోట్ల రూపాయలను పొదుపు నిధులను కూడా ఉపయోగించి సో వీళ్ళందరికీ కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. వీడియోలోకి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి, కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా డ్వాక్రా మహిళల కోసం ఎన్నో వినూత్న కార్యక్రమాలు ప్రారంభించింది. మహిళలు ఆర్థికంగా ఎదగాలి, వ్యాపార రంగంలో ముందుకు రావాలి అన్న లక్ష్యంతోనే ఈ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ ప్రాజెక్టుల ద్వారా డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి కల్పించడంతో పాటు వారి కుటుంబాలను ఆర్థికంగా నిలబెట్టుకునే అవకాశాలు పెరగనున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు జిల్లాలలో త్వరలో పెట్రోల్ బంకులు ప్రారంభం కానున్నాయి. ఇవి మహిళా సంఘాల ఆధ్వర్యంలో నడపబడేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇది మొదటిసారిగా రాష్ట్రంలో అమలవుతున్న వ్యవహారం కావడంతో మహిళలకు ఇది ఒక గొప్ప అవకాశంగా మారనుంది. పెట్రోల్ బంకులు నడిపే బాధ్యత మహిళలకు ఇచ్చి వారి నైపుణ్యాన్ని మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈ విధంగా మహిళలు స్వయం ఉపాధి పొందే అవకాశాన్ని వినియోగించుకుని వ్యాపారంలో స్థిరపడేందుకు పునాదులు వేసుకోవచ్చు. ఆర్థిక ప్రభుత్వం అందిస్తున్న మద్దతుతో వారు తమ కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసుకోవచ్చు. దీనికి తోడు పెట్రోల్ బంకుల ఏర్పాటుకు అవసరమైన స్థలాల విక్రయ విషయంలో కూడా ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. ప్రతి డ్వాక్రా సంఘానికి లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం అందించనుంది. అలాగే మెప్మా స్వయం సహాయక సంఘాల నుంచి, మెప్మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి కూడా ఆరు వేల కోట్ల రూపాయల పొదుపు నిధులను వినియోగించి మహిళల కోసం వ్యాపార అవకాశాలు పెంచే యత్నం చేస్తుంది. మహిళలు వ్యాపార రంగంలో అడుగుపెట్టి ముందుకు సాగాలన్న ఉద్దేశంతో ఈ చర్యలు తీసుకుంటున్నారు. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు వాహనాలు అద్దెకు అందించే ర్యాపిడో సంస్థతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నట్లు సమాచారం. దీనివల్ల మహిళలు అవసరానికి అనుగుణంగా వాహనాలను అద్దెకు తీసుకుని తమ అవసరాలకు వినియోగించుకోవచ్చు. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళల కోసం వాహనాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. అంతేకాకుండా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెల్డింగ్ మార్కెట్ ఏర్పాటు చేసే పనిలో కూడా ప్రభుత్వం తలపడుతుంది. ఇవి మహిళలకు మరో ఉపాధి మార్గంగా మారే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాబోయే రోజుల్లో ఈ చర్యలు మహిళల ఆర్థిక స్వాతంత్రాన్ని పొందించే దిశగా కీలకంగా నిలవనున్నాయి. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ విషయం అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. సో మొత్తంగా మెప్మా నుంచి మనకు ఆరు వేల కోట్ల రూపాయలనైతే తీసుకుని ఈ యొక్క ఆరు వేల కోట్ల రూపాయలను పొదుపు నిల్వలు ఏవి ఉంటాయి కదా, సో అవి తీసుకొని వీళ్ళందరికీ కూడా అయితే పెట్రోల్ బంకులు, అలాగే మనకు ఈ యొక్క ర్యాపిడో సంస్థ అంటే మనకు ట్యాక్సీ ఉంది కదా కంపెనీ, ర్యాపిడో కంపెనీతో ఒప్పందం కుదిర్చి సో అది కూడా అయితే వీళ్ళకు వాహనాలు అయితే ఇప్పిస్తున్నారన్నమాట. సో అక్కడక్కడ పెట్రోల్ బంకులు అయితే ఉండబోతున్నాయి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల కోసం మనకు సరికొత్త పథకాన్ని అయితే ప్రారంభించి ఆరు వేల కోట్ల రూపాయలనైతే వారి కోసం వెచ్చించి విడుదలైతే చేయబోతున్నారు. సో ఒక్కొక్క గ్రూప్కి లక్ష రూపాయల వరకు అయితే వీళ్ళు పంపిణీ చేసేటువంటి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, పంపిణీ చేస్తామని. సో ఆర్థిక సాయం కూడా లక్ష రూపాయలు అయితే గ్రూప్కి ఇస్తారంట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇచ్చినటువంటి అప్డేట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.